హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాబు, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు. నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన అబ్బాయిని. పసితనంలో అమ్మ ఒడిలో జోలపాటలు వింటూ, ఊయలు ఊగుతూ, nanna చేతి రెక్కలు పట్టుకొని నడుస్తూ అలా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. nanna ఓ రైతు కుటుంబం. నాన్నకి అమ్మ చేదోడుగా పొలం పని, కూలి పని చేస్తూ అలా జీవనం కొనసాగించేవారు. చదివించే స్తోమత లేక నన్ను ఒక ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. నేను అందరి పిల్లల్లా ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ అలా ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్నాను. తరువాత జిల్లా పరిషత్ స్కూల్లో చేర్పించారు. ఆ స్కూలు మా ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఉండడంతో మా నాన్నగారు సావుకారు దగ్గర అప్పు చేసి ఓ సైకిల్ కొన్నాడు. అయితే నేను స్కూలుకు బయలుదేరి వెళ్ళినప్పుడు అమ్మ నాన్నలు చెప్పిన ఒక మాట, నీవు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి మమ్మల్ని ఆనందంగా చూస్తావని నాయనా అని జాగ్రత్త చెప్పారు. స్కూల్కి వెళ్ళాను, కొత్త పరిచయాలు, ఫ్రెండ్స్, అలా అలా టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేసుకున్నాను. అమ్మ నాన్న చెప్పిన మాటలు మరువలేదు, నీ భవిష్యత్తే మా భవిష్యత్తు అని. నేను అనుకున్న గోల్ని సాధించడం కోసం కోచింగ్ సెంటర్కి వెళ్ళాను. కాలం కరిగిపోతుంది, ఖర్చు అయిపోతుంది, కాలం కలిసి రావట్లేదు. పట్టుదలతో శ్రమిస్తున్నా, విధి వింత నాటకం ఆడుతుంది. ప్రపంచంలో ఒక్కడిగా మెలగాలన్న ఆశ ఉంటే సరిపోదు, అదృష్టం ఉండాలనుకున్నా. మనకి టాలెంట్ ఉంటే సరిపోదు, మనకి ముందుకు నడిపించే సపోర్ట్ ఉండాలనుకున్నా. మా కుటుంబం పరిస్థితులను చూసి కేలన చేసేవారే కానీ సపోర్ట్ ఇచ్చేవారు ఎవరూ లేరు. ఆశలు ఆవిరవుతున్నాయి. నా తల్లిదండ్రులు నా మీద ఆధారపడే రోజులు వస్తున్నాయి. నేను అనుకున్న గోల్ని సాధించలేక నా కుటుంబాన్ని నడిపించడానికి కోసం నేను ఒక బానిసగా మారాను. ఒక నెలవారీ జీతం కోసం ఒక కార్పొరేట్ సంస్థకి. ఇదే నా జీవితం. ఒక్కటి మిత్రమా, చదువుకున్న కుర్రోళ్ళు ఖాళీగా కూర్చున్నారని కొందరు అంటారు. వాళ్ళ చదువు రాక కాదు, కొందరు ఇంట్లో పరిస్థితులను బట్టి, మరికొందరు ఆర్థిక స్తోమత లేక, మరికొందరు చదివిన చదువుకి అనుకున్న ఉద్యోగం రాక కుటుంబ బాధ్యత తీర్చిదిద్దాలనే తపనతో మనసును చంపుకొని చాలీ చాలని ఖర్చులతో ఇబ్బందులు పడుతూ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్న మధ్యతరగతి యువకులు ఎందరో. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఒక సబ్స్క్రైబ్ చేస్తారని, ఒక షేర్ చేస్తారని, ఈ వీడియో మీకు నచ్చితే మధ్యతరగతి కుటుంబాల బాధల్ని కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసిన మీరందరూ నా దేవుళ్ళు, మీ అందరికీ నా ధన్యవాదాలు. అలలై పొంగే ఆశలతోటి ఊయల ఊగే వేళ, నా జంట తోడై నీడై వెలిసావు నీవు, రాగాలు ఆలపించి పిలిచావు నన్ను, సింధూర పువ్వ తేల చిందించరావా.